జాన్ నాక్స్ అనే దైవజనుడు, నువ్వేం చేస్తున్నావయ్యా, ఎంతోమంది ప్రజలు నశించిపోతుంటే అంటే ఆయన ఏం చెప్పాడంటే, నేనేం చేయలేను, నేను నిమిత్త మాత్రుని, నేను కూర్చొని ఉదయకాలం 3 గంటలకు లేచి ప్రార్థన చేస్తున్నాను, స్కాట్లాండ్ ప్రజలకి గాల్లో నా ప్రార్థన కలిపేశాను, అది పీల్చుకుంటారని చెప్పాడు ఆయన.
ఆమేన్. హల్లెలూయా.
ఆయన ఒక ప్రార్థన చేశాడు, స్నేహితుడా, స్కాట్లాండ్ దేశాన్ని ఇస్తావా లేకపోతే నా ఆత్మను తీసుకుంటావా? మరి నీ ఆలోచన ఎలా ఉంది? ఒక చిన్న జీవితం నాది, మళ్ళా ఈ త్రోవలో రాను, దేవుని కొరకు బ్రతకడానికి ఒక అవకాశం ప్రభు నాకు ఇచ్చాడు. మరలా ఈ అవకాశం పోతే, ఈ అవకాశాన్ని నేను జార విడుచుకుంటే మళ్ళా నాకు ఈ అవకాశం రాదు. నేను ఒక మాట మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను, ఏమనుకోవద్దు. నిన్నెందుకు ఉంచాడు ప్రభు? నిన్నెందుకు ఉంచాడండి? అబుదాబిలో మటన్ మిగులుతుందనే ఏంది? బిర్యానీ నువ్వు లేకపోతే వేస్ట్ అయిపోయిద్దానే? దేనికి ఉంచాడు నిన్ను? దేవునికి ఒక పర్పస్ ఉంది నీ విషయంలో, దేవునికి ఒక ఉద్దేశం ఉంది నీ విషయంలో. ఏంటి ఆ ఉద్దేశం? నిన్ను కీర్తనాకారుడిగా చేయాలని, నువ్వు సితారా ప్లే చేస్తే దెయ్యాలు అట్లని వెళ్ళిపోయేటట్లు చేయాలని, యుద్ధ వస్త్రాలు లేకుండా నీ ద్వారా యుద్ధం జరిగించాలని, నిన్ను ఆయన హృదయానుసారుడిగా చేయాలని.
ఆమేన్. ఆమేన్.
ఏం కీర్తన రాశాడండి దావీదు? 51వ కీర్తన. నా దోష పాపము నా ఎదుట, నా పాపము నాకు తెలిసే ఉన్నావు నాయన.
ఉంచబడి.
ఏమి పశ్చాత్తాపడ్డాడు దావీదు. ఈ రాత్రి దేవుని సన్నిధిలో నువ్వు అటువంటి పశ్చాత్తాపాన్ని కోరుకుంటున్నావా? అటువంటి హృదయం ప్రభు నీకు ఇచ్చాడా? లేకపోతే నీ దుర్మార్గపు ఆలోచనలతో నువ్వు ముందుకు సాగిపోతున్నావా? దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడే కృప పొందుకున్నావు నువ్వు? ఎన్ని స్తుతులు చెల్లించినా మనం ఆయన రుణం తీర్చలేము.